నమస్తే, welcome to plus TV. నేను మీ యామిని. ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Mullapudi Satyanarayana గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం యామిని.
గురుగారు, ఇప్పుడు మనకి ప్రతి నెల sankatahara chathurthi వస్తూనే ఉంటుంది. ఈ చైత్ర మాసంలో వచ్చే దానికి ఏమైనా ప్రత్యేకత ఉంటుందండి?
ప్రతి సంవత్సరము sankatahara chathurthi వస్తుంది, ప్రతి నెల.
ఇంకా ప్రతి నెల.
అందులో చైత్రమాసంలో వచ్చేటటువంటి సంకష్టహర్తి పెద్దదన్నమాట, కొంచెం ఫెస్టివల్ కొంచెం పెద్దది. సో ఈ chaitra masam అంటే ఏంటిది? వసంత నవరాత్రులు, వసంత మాసం. అందువలన సంకటాలంటే ఏంటి? అడ్డంకులు. మనం ఏదైనా సరే పని మొదలు పెడుతుంటే అవి అడ్డంకులు వచ్చి మనకి ఆగిపోతున్నాయి. మనం పూజ చేసుకోవాలా? ఎవరికి? మహాగణాధిపతికి పూజ చేయకపోవడం వల్ల. There is no exception అన్నమాట. బ్రహ్మదేవుడు కూడా ఎక్సెప్షన్ కాదు. బ్రహ్మదేవుడు కూడా ఏం చేశాడండి? ఉగాది రోజున సృష్టి మొదలుపెట్టాడు. మొదలుపెట్టేసి అవడం లేదు సృష్టి, ఏదో ఒక అడ్డంకులు వచ్చేస్తున్నాయి. ఇదేమిట్రా అడ్డంకులు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి ఆయన తెలుసుకొని తప్పుని, ఓహో మనకంటే ముందు ఒక ఆయన ఉన్నాడు మహాగణాధిపతి, ఆయనకి మనం పూజ చేయాలా అని చెప్పేసి ఫస్ట్ ఈ sankatahara chathurthi వ్రతాన్ని చేసింది బ్రహ్మదేవుడు అనమాట. ఆయన ఈ రోజున sankatahara chathurthi రోజున పూజ చేసిన తర్వాత సృష్టిని ముందుకు తీసుకెళ్ళగలడు. అప్పుడు అడ్డంకులు రాలేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రత్యేకమైనదే. ఎందుకంటే చైత్రమాసంలో ఉగాది వచ్చింది, అప్పుడు సృష్టి చేశాడు బ్రహ్మదేవుడు. అడ్డంకులు వచ్చేస్తున్నాయి, చాలా అడ్డంకులు. అప్పుడు ఈ వ్రతం ఇప్పుడు వచ్చింది, sankatahara chathurthi ఈ వ్రతం. అది చేసిన తర్వాత ఆయన సృష్టి అంతా కూడా ఈజీ అయ్యింది. కాబట్టి మనకి ఈ రోజున మనం ఏం చేయాలండి అంటే తెల్లవారుజామున నిద్ర లేవాలి అందరూ, శుభ్రమైన వస్త్రాలు చేసుకోవాలి. వస్త్రాలన్నీ ధరించి స్నానం జ్ఞానం అంతా అయిపోయిన తర్వాత గరిక గడ్డిని సమకూర్చుకోవాలి.
గరిక స్వామివారి ప్రత్యేకత కాబట్టి.
గరిక అంతే కదా, మరి అది ఫ్రీగానే వచ్చేదే కాబట్టి నో ప్రాబ్లం. వెళ్ళి చక్కగా ఆ వినాయకుడి యొక్క కలశాన్ని స్థాపించి మళ్ళీ ఈ గణపతి పూజ చేసినా సరే మళ్ళీ మనం వినాయక చవితికి ఎలా చేస్తామో మహాగణాధిపతిని తమలపాకులో చిన్న గణపతిని మనం అక్కడ పసుపుతో తయారు చేసినటువంటి గణపతిని పెట్టుకొని మనము పూజ చేయాలి. పూజ చేసి ఎలా? ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్య ప్రచోదయాత్. ఏకదంతుడైనటువంటి ఆ మహాగణాధిపతిని మరి ఆ రోజు ఆ కలశంలోకి ఆహ్వానించి మనము మనకు వచ్చేటటువంటి అడ్డంకులను తొలగించమని చెప్పి అడగాలి.
ఇక్కడ రెండు రకాలు ఉంటాయన్నమాట. సంకట, వెంకట అంటే ఆ కట అంటే కట్ చేసేవాడు కష్టాలని, అంటే వేం అంటే పాపాలను కట పోగొట్టేటటువంటి వాడు వెంకటేశ్వరుడు.
అడ్డంకులు.
రెండు రకాలు ఉంటాయి. ఏదైనా పని స్టార్ట్ చేయాలంటే 4 సంవత్సరాల నుంచి నాకు ఒక అమ్మాయి తెలుసు. ఆ అమ్మాయి ఏమంటుందంటే, గురుగారు నాకు ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు, ఆస్ట్రేలియా అని ఉంటా ఉంటుంది అనమాట. 4 సంవత్సరాల నుంచి ఆ డైలాగ్ విని విని నాకు అలవాటు అయిపోయింది. ఎందుకంటే అప్లై చేయదు, అప్లై చెయ్యమ్మా అంటే అప్లై చేయదు. అప్లై చేసిన మరుక్షణం జాబ్ వచ్చేసింది. అంటే ఏంటంటే అర్థం, స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళు ఈ యొక్క పూజ చేసుకోవాలి. రెండో వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత మధ్య మధ్యలో అడ్డంకులు వస్తూ ఉంటాయి పనులు. ఎడిసన్ ఈ బల్బుని తయారు చేస్తూ ఉంటే ఎన్నోసార్లు ఫెయిల్ అయిపోయాడు. ఫెయిల్ అయిపోతుంటే అలా మనం ఏదన్నా పని స్టార్ట్ చేసినప్పుడు ఫెయిల్ అవుతుంటే ఈ వినాయకుడికి పూజ చేస్తాం. మరి సునీత విలియమ్స్ అంతరిక్షానికి స్పేస్ వెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళింది? వినాయకుడి యొక్క విగ్రహాన్ని పట్టుకెళ్ళింది.
వినాయకుడిని, భగవద్గీత.
మరి ఆ వినాయకుల వారి యొక్క విగ్రహాన్ని ఎడిసన్ వినాయకుడి విగ్రహాన్ని పూజ చేసేటంటే ఎవరన్నా నమ్ముతారా? తెలియదు వాళ్ళకి, జనాలకు తెలియదు. Because I studied in English medium school, railway mixed high school under the Anglo Indians, Britishers సంతానం దగ్గర చదివాను కాబట్టి అవి తెలుసు నాకు. All the Edison, Newton and all these people, Eddington అని ఒక ఫిజిస్ట్ ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంటే మొత్తం రీసెర్చ్ అంతా అయిన తర్వాత what I came to know is that some force is creating అని and. I came to know that some force is running this సృష్టి అనేటటువంటి నగ్న సత్యాన్ని నేను తెలుసుకున్నాను. ఆ ఫోర్స్ నేను తెలుసుకున్నాను అనలేదు, అతనే మహాగణాధిపతి అన్నాడు. సమ్ ఫోర్స్ ఏదో ఉందండి అడ్డంకులు పెట్టేది, సమ్ ఫోర్స్ ఏదో ఉందండి డ్రైవ్ చేసేది. ఓం సర్వచైతన్య రూపాం, ఓం సర్వచైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్, నా బుద్ధుల్ని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించుగాక అన్నాడు. అండ్ అగైన్ ఓం బుద్ధవస్వహం దత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనో ప్రచోదయాత్. ఏ యొక్క ఈ సృష్టిని ఏ శక్తి అయితే సృష్టిస్తుందో, పాలిస్తుందో, లయం చేస్తుందో ఆ సృష్టిని నేను నమస్కారం చేస్తాను, నా బుద్ధిని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించుగాక అన్నారు. ఆ సమస్త సృష్టిని కూడా మొత్తాన్ని నడిపించేది ఒక మహాగణాధిపతి మాత్రమే. కాబట్టి గౌరీనందనుడైనటువంటి ఈ యొక్క వినాయకుడిని కేవలము కైలాస్, భూకైలాస్లో సినిమా చూసావు నువ్వు, రావణాసురుడు మనము వినాయకుడిని పూజ చేయకుండా ఆత్మలింగాన్ని అడుగుతాడు, శివుడిని తీసుకెళ్తాడు, శివుడు ఇచ్చేస్తాడు. కానీ వినాయకుడు పూజ చేయలేదు కాబట్టి అని విష్ణుమూర్తి వెళ్ళి చిన్నపిల్లడికి చాడీలు చెప్తే తొందరగా వినేస్తారు కదా వాళ్ళు, చూడు వినాయక నీ పూజ చేయకుండా అందరూ చేస్తుంటే ఆ రావణాసురుడు గాడు చేయలేదని విష్ణుమూర్తికి ఇస్తాడు. చిన్నపిల్లడు కదా వినాయకుడు, అమ్మా నిజమే అని చెప్పేసి అందుకనే చిన్న వినాయకుడిగా వెళ్ళేసి ఆ రావణాసురుడి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మలింగాన్ని ఆయన లాగేసుకుని అక్కడ పెట్టేస్తాడు. అదే గోకర్ణ క్షేత్రం.
కాబట్టి ఈ విధంగా ఎప్పుడైనా సరే వినాయకుడి యొక్క ఈ sankatahara chathurthi రోజున ఎన్ని పనులు ఆ నెలలో మనకు లేట్ వస్తున్నాయి, ఎన్ని జన్మలు, ఏమంటే నేను పని స్టార్ట్ చేస్తుంటే ఏదో అడ్డంకులు వస్తున్నాయండి, ఏమంటే నేను గ్రోత్ ఉండట్లేదండి ఎంప్లాయ్మెంట్లో, ఏమంటే నేను ఎదగలేకపోతున్నానండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా సమస్యలు పరిష్కారం అవుతున్నాయండి, అవ్వడం లేదండి అనేటటువంటి వాళ్ళంతా కూడా ఈ sankatahara chathurthi వ్రతాన్ని కనుక చేసుకున్నట్లయితే ఈ సంకష్ట ఆటంకాలు ఉండవు అంతే.
ఎలాంటి ఆటంకాలు ఉండవు ఇంకా మనకి.
అదే sankatahara chathurthi.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.